హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి. డైలీ కూడా త్రీ షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇవాళ అయితే మొన్న పెళ్ళికి కాకుండా ఇంతకుముందు వెళ్ళాను కదా ఊరికి, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అనమాట ఇది. చాలా రోజులు అయిపోయింది ఎడిట్ చేసి, వాయిస్ ఓవర్ ఇవ్వలేదు అని చెప్పి అలానే పెట్టేశాను. పల్లెటూరుకి ఎప్పుడు వెళ్ళినా కూడా నేను తిరగడానికే సరిపోతుంది. అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, అత్త వాళ్ళు అందరు ఎక్కడే ఉంటారు కాబట్టి ఒక్కొక్క ఇంటి దగ్గర కొంచెంసేపు అలా కూర్చొని వస్తూ ఉంటాను. అయితే ఇంకా ఇలా మేమైతే మార్నింగ్ లేచి టిఫిన్ తిన్న తర్వాత ఇలా రేగి పండ్లు అయితే తీసుకొద్దామని చెప్పి నేను మా చిన్నమ్మ అయితే వెళ్ళామన్నమాట. మా చిన్నమ్మనేమో కష్టపడుతుంది, నేనేమో బాగా తింటా ఉన్నాను. చాలా బాగున్నాయండి ఇవి. గంగిరేగి పళ్ళు అంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయన్నమాట. మరి అంత లావు లేవు కానీ సన్నగా ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి. ఇది మా అక్క వాళ్ళ కలం అంటారు కదా, అదనమాట. ఇక్కడే బర్రెలు అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా గడ్డి అదంతా ఇక్కడే వేసుకుంటారనమాట. అయితే ఈడ ఒక చెట్టు ఉంది, పెద్ద చెట్టు ఉంది. ఇంకా మేము పొలం దగ్గరికి అలా వెళ్ళినప్పుడైతే అక్కడ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇంకా ఇక్కడే ఉంది కదా పొలం దగ్గర వరకు ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఇక్కడే అయితే తెంపేసుకుంటున్నాము. ఎంత పైకి ఉన్నాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి కానీ చాలా పైకి కూడా ఉన్నాయి. ఇది మాన్లాగా ఉందండి, చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే. పల్లెటూర్లు అంటేనే నేచర్కి దగ్గరగా ఉంటాయి కదా, మనం వెళ్ళినా కూడా అన్నీ ఫ్రెష్గా తీసుకొని తినేసేయచ్చు. అలా ఉంటుందన్నమాట పల్లెటూరు అంటే. మనం టౌన్లో అంటే అన్నీ కొనుక్కొని తినాలి, అంత ఫ్రెష్గా కూడా ఉండవు కదా. మా సైడ్ ఏంటంటే గడ్డి ఇలా బర్రెలకు అని చెప్పేసి గడ్డి అలా పెట్టుకుంటూ ఉంటాం కదా, దీన్నైతే కలము అంటాం మేము. ఇంకా ఇటు చుట్టుపక్కల ఏమీ ఉండవండి, అంటే ఇల్లులు అలా ఏమీ ఉండవు మా సైడ్ అయితే. ఇంకా వీటికి మాత్రమే సపరేట్గా ఉంటాయన్నమాట. అయితే ఒకసారి జామకాయ తెంపుకుందామని చెప్పేసి రేగి చెట్టు, జామ చెట్టు ఈ రెండు కూడా ఒకే దగ్గర ఉంటాయి. ఇంకా ఒక్కదాన్ని వచ్చానండి. పెద్ద పాము జామ చెట్టు మీదనే ఉండింది. ఇంకా దెబ్బకు అప్పటి నుంచి ఎవరైనా వస్తే తప్ప ఈ కలానికైతే నేను అస్సలు రాను. మా అక్క అయితే ఇక్కడ చాలా రకాల చెట్లు అయితే వేసుకోయింది. ఇంకా తమలపాకు చెట్లు, కరివేపాకు చెట్లు ఇవన్నీ కూడా బోలెడన్ని వేసుకున్నారు.
నేను పల్లెటూరుకి వెళ్ళినప్పుడల్లా కూడా ఇంట్లో అస్సలు ఉండను. ఏదో ఒక చేనుకో ఏదో ఒక చెట్ల దగ్గరకో అలా వెళ్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చింది కాబట్టి యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కాబట్టి మీతో అన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా అయితే ఇవి తీయగా ఉన్నాయండి, పచ్చివి కూడా తీయగా ఉన్నాయి, అందుకే అన్నీ కూడా తెంపుకుంటున్నాము. ఇంకా ఏంటంటే ఇవి బాగా మాగిన తర్వాత అస్సలు తీయగా లేవన్నమాట. అందుకని చెప్పేసి మా పిన్నినైతే ఆ రేకులపైకి అయితే ఎక్కిస్తున్నాను నేను. నాకేమో కింద పన్నవన్నీ నేనే తింటున్నాను. వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా, ఎప్పుడైనా తినాలి అనిపిస్తే అలా తెంపుకొని వచ్చి తింటారు కదా. ఇంకా నేను నేను చాలా రోజులు అయిపోయింది నేను రేగిపళ్ళు తినక, అందుకని చెప్పేసి మా పిన్ని పడగొడుతుంటే నేను తింటా ఉన్నాను. ఇక్కడనేమో మా అక్క వాళ్ళు వాళ్ళ పనులు అయితే వేసుకుంటున్నారు. గడ్డ అంత వర్షానికి తడిచిపోయిందంట అండి, అంత కుళ్ళిపోయిందనమాట. అదంతా తీసేసి మళ్ళీ పని రిపీట్ పని అనమాట, మళ్ళీ మళ్ళీ చేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ప్రతి కలం దగ్గర చింత చెట్లు బోలెడన్ని ఉంటాయి. చింతకాయలు చూడండి ఎంత బాగా కాసాయో, చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను తెంపుకొచ్చుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు తెంపుకొచ్చుకుందాంలే అనుకున్నాను. కాకపోతే ఊరికి వెళ్ళేటప్పుడు ఇంకా మర్చిపోయాను అనమాట. ఇంకా ఇవన్నీ కూడా అందట్లేదు, అందుకని చెప్పేసి రేకులపైకి వెళ్తే బోలెడన్ని తెంపుకోవచ్చు అని చెప్పి మా పిన్నిని అయితే రేకులపైకి ఎక్కించాము. ఇటు సైడ్ ఏంటంటే ఈ కలము, ఈ కలంతో పాటు కలం దొడ్డి ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఇంకా చుట్టుపక్కలంతా కూడా చెట్లు ఎక్కువగా పెరిగి అంతా అలా ఉంటుందన్నమాట. ఆ చెట్లలోనే కొంచెం దు దురదగుంటాకు అంటారు చూడండి, బాగా దురదేస్తుంది, అదైతే ఉందన్నమాట. కొంచెం గాలి వచ్చినా కూడా ఎంత దురద పెడుతుందో, ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా పోదండి. ఇంతకుముందు చిన్న వచ్చినప్పుడు మా వదిన వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. అంటే మా వదిన వాళ్ళది కొంచెం దగ్గరలోనే ఉంటుంది ఇల్లు. ఇంకా ఇంతకుముందు చిన్న వచ్చినప్పుడేమో విపరీతమైన ఎండాకాలం ఎక్కువ అండి, గాలి ఎక్కువగా వీస్తుంది కదా వడగాలి. ఆ టైంలో మాత్రం అస్సలు ఎంత పెయిన్ అనిపించిందో, ఎన్నిసార్లు వానికి స్నానం చేయించినా అస్సలు పోనే పోలేదు. ఇంకా ఇప్పుడు తక్కువైంది కానీ అప్పుడైతే చాలా ఎక్కువగా ఉండింది. చూడండి ఇక్కడ అంతా చూడండి ఎంత ఎక్కువగా కుళ్ళిపోయిందో. నేను అది కూడా చూపిస్తాను దురదగుంటాకు ఎలా ఉంటుంది అని చెప్పేసి. నేను కూడా ఎప్పుడు చూడలేదండి, ఇదే అని చెప్పింది మా అక్క అయితే. మీకు ఎవరికైనా తెలిస్తే కూడా నేను చూపిస్తాను కదా, అదే అదో కాదో కూడా నాకు చెప్పండి. ఇక్కడే అండి, ఇదిగో ఇది చింత చెట్టు అనమాట. బోలెడన్ని చింతకాయలు ఉన్నాయి.
పల్లెటూర్లలో ఉంటే ఫ్రెష్గా చింతకాయలు తెంపుకొచ్చుకొని అలా దంచేసుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా కాకపోతే మా అమ్మ వాళ్ళు సంవత్సరానికి నిల్వ ఉండే చట్నీ అయితే పెడుతుంది అనమాట. ఇంకా నేను అది తెచ్చుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరువాత వేసుకొని తింటాము.
ఆ,
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదైతే కిందికి ఉంది చిన్న చింతకాయ చెట్టు.
తెంపుకోవాలక్క చింతకాయలా?
చింతకాయలు ఇది కరెక్ట్ టైం అండి తెంపుకోవడం. ఇప్పుడు ఇంకా ఈ టైంలో నేను పెడుతున్నాను కదా వీడియో, ఈ టైంకి అన్నీ కూడా బోట్లు అయి ఉంటాయి, అంటే చింతపండు అయి ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను దూలగుండాకు అని చెప్పాను కదా, దీనికైతే ఎన్ని పేర్లు అండి. మూవతీటాకు అంటారు, దూలగుండాకు అంటారు, దురదగుంటాకు అంటారు. ఎప్పుడూ చూడలేదు, ఎక్కడున్నాయి అక్క అని చెప్తే ఇక్కడ చూద్దురా చిక్కుడుకాయ లెక్క ఎలా కాసాయో అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ కూడా దురదగుంట ఆకువే అనమాట. ఇది కొంచెం గాలి మన పైకి వచ్చినా కూడా అంత పెయిన్తో దురద వస్తుందండి, చాలా గీకుతూనే ఉండాలన్నమాట. చాలా నొప్పి వస్తుంది గీకుతూనే. అలా ఎన్నిసార్లు స్నానం చేసినా ఆ పెయిన్ అస్సలు తగ్గదు. ఇదంతా అయ్యేటట్టు లేదని చెప్పేసి మా పిన్నిని కాస్త రేకుల పైనకి వెళ్ళు, అక్కడ ఎక్కువ ఉంటాయి తీసుకురా అని చెప్పాను. ఇదే అండి జామ చెట్టు, దీనికి కూడా చాలా బాగా కాస్తాయి. ఇలాంటి చిలిపి పనులు చేయాలి, ఎక్కడికైనా వెళ్ళి అవి తెంపుకొచ్చుకోవాలి ఇవి తెంపుకొచ్చుకోవాలంటే మా చిన్నమ్మని జత చేసుకొని పోతాం అనమాట. ఇంకా మా భారతి రాలేదు, తను కూడా తీసుకొని పోతాం తనని కూడా. ఇంకా ఇలా వచ్చినప్పుడే కదండి చాలా బాగుంటుంది, అక్కడికి ఇక్కడికి వెళ్ళి అవన్నీ కూడా తెంపుకొని వస్తాము. ఇన్నైతే ఉన్నాయి పైన అయితే ఎవ్వరు పైకి ఎక్కలేక తెంపుకోలేక ఇప్పుడు మాకైతే దొరికాయి. ఇన్నైతే బోలెడన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎంత లావు ఉన్నాయో, చాలా బాగుంటాయండి ఇవి. మాగిన తర్వాత అస్సలు బాగాలేవన్నమాట. అంటే కాస్త మా మరీ ఇప్పుడున్నంత తీపిగా అయితే అస్సలు లేవు. అందుకని చెప్పేసి దూరగా ఉండేటివన్నీ తెం తెంపుకోరా అని చెప్తే ఇంకా తెంపుకొని వచ్చింది. ఇవి మనం ఒక్కరమే తెంపుకోము కదండి, చాలామందే వస్తారనమాట. ఉన్నాయి తెంపుకొని తినాలి అని చెప్పేసి. ఇంకా సండే అనమాట, సండే పిల్లలు అయితే బోలెడంతమంది వస్తారు, పైకి ఎక్కి తెంపుకుంటూ ఉంటారు. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నవి అలాగే వదిలేస్తారు. ఇంకా నెక్స్ట్ రేపు వచ్చేసి సండే అనమాట, ఇంకా పిల్లలు వస్తారులే అని చెప్పేసి మేమైతే పైన ఉన్నవన్నీ తెంపుకొని వచ్చాము. ఇంకా ఉన్నాయండి బోలెడన్ని ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా వదిలేసి వచ్చామన్నమాట.
నేను ఇవన్నీ కూడా తెంపుకొని పోయేసరికి అమ్మ వంట చేసింది. ఇంకా తినేసి ఇంకా కలం దగ్గర పసుపు అయితే వేసుకున్నామన్నమాట. ఇంకా అది కొంచెం వచ్చింది, తీసుకొని వస్తా అని చెప్పి తీసుకొచ్చింది. చాలా బాగా ఊరాయండి. మరి మనం టబ్లో పెడితే అంతగా ఊరవు, కానీ భూమిలో అయితే చాలా బాగా ఊరుతాయి కదా.
మా అత్తమ్మ ఏం చేస్తుంది?
ఇక్కడ ఇంకా అన్నం తినేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను నేను. ఇదైతే ఇక్కడ కజ్జికాయలు చేస్తున్నాము, మా వేరే వాళ్ళకని చెప్పేసి మేమైతే చేస్తున్నామండి. అందరం కలిసి ఇలా చేస్తే చాలా తొందరగా చేస్తాం కదా. ఇంకా మాట్లాడుకుంటూ అలా చేస్తూ ఉన్నాము. నేనైతే రేకులు అయితే పడుతున్నాను. కజ్జికాయలు చేయడం అంటే అస్సలు రాదనమాట నాకు. ఇంకా మా మా వరకు చేయాలి అంటే నేను చేస్తాను అంటే చిన్న చిన్నగా చేస్తానండి. ఇంకా ఏంటంటే తక్కువ పొడి వేసి చేస్తానన్నమాట. ఇంకా పక్క వాళ్ళకి చేయాలంటే ఎక్కువ పొడి వేసి చేయాలి కదా. మనం ఆయిల్లో వేస్తే పగిలిపోకుండా ఉండాలి, అలా అయితేనే కజ్జికాయలు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కాస్త అటు ఇటు ఉందనుకోండి మళ్ళీ మైదా పిండి తడిపి ఇంకా అలా పెట్టాలన్నమాట. అందుకని చెప్పేసి చాలామంది చేయరు. ఎందుకు అంటే ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుందండి. ఆ పొడి అంతా ఆయిల్లోకి వచ్చేసి పాడైపోతుంది. ఇంకా మళ్ళీ దాన్ని నీట్గా చేయాలంటే కాస్త కష్టం అవుతుంది. ఇక్కడైతే ఇంకా చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ అని చెప్పి బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా చిన్నమ్మ, మా అక్క. ఇలా కజ్జికాయలు వేసేసుకొని బజ్జీలు తినేసి ఇంకా ఈవినింగ్ టీ తాగైతే వచ్చేసాను మా ఇంటికి. వీడియో పెట్టేశానా అన్నది కాకుండా ఏదైనా హెల్ప్ అవ్వాలి కదా అని చెప్పేసి నేను వీడియోస్ అయితే పెడదామని అనుకున్నాను. కాకపోతే అంత వ్యూస్ ఏం రావట్లేదు, అందుకని చెప్పేసి డైలీ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఏమంటారు మీరు? సబ్స్క్రైబ్.